అందరికీ నమస్కారం. ఈరోజు కథని రచించినది శ్రీగారు. ఉదయాన్నే మెలకు వచ్చింది కీర్తికి. రాజ్ని చూసి నవ్వుతూ పైకి లేచి తనకిచ్చిన గదిలోకి వచ్చింది. స్నానం చేసి ఆ విడిచిన డ్రెస్ని ఉతికి ఆరేసి రాజు దగ్గరికి వచ్చేసరికి అతను అప్పుడే నిద్రలేచాడు. నొప్పి తగ్గడంతో లేవడానికి ప్రయత్నించాడు రాజ్. కీర్తి అతన్ని పట్టుకొని సాయం చేస్తూ మంచం మీద నుంచి కిందికి దించింది. వాష్రూమ్కి వెళ్తారా సార్ అంటుంది. స్నానం కూడా చేయాలి, చాలా చిరాగ్గా ఉంది, నువ్వు కొంచెం హెల్ప్ చేస్తావా? సరే రండి అంటూ అతన్ని వాష్రూంలోకి తీసుకొచ్చి స్టూల్ మీద కూర్చోబెట్టి బ్రష్కి పేస్ట్ పెట్టించింది. అతన్ని బ్రష్ చేయమని చెప్పి బయటకు వచ్చి ఒక బెడ్షీట్ ఒక ప్లాస్టిక్ కవర్ తీసుకుని లోపలికొచ్చింది. రాజు ఏం అర్థం కాక తన వైపు చూశాడు. అవెందుకు అంటాడు. గాయం తడవకుండా ఉండాలి కదా సార్, మీరుండండి అంటూ ఆ బెడ్షీట్ని అతని నడుం చుట్టూ కట్టి పైన ప్లాస్టిక్ కవర్తో కవర్ చేసింది. తెలివైన దానివే, thanks, నేను స్నానం చేసి వస్తాను కానీ నువ్వెళ్ళు అంటాడు రాజ్. పర్లేదు సార్, నేను చేయిస్తాను అంటుంది. నేనేమైనా చిన్నపిల్లాడిని అనుకుంటున్నావా? అసలే నా తింగర్దానికి తిక్కెక్కువ, నువ్వుగాని స్నానం చేయించావని తెలిసిందనుకో ఇద్దరినీ ఉతికి ఆరేస్తుంది అంటాడు. అంటే మీ గర్ల్ ఫ్రెండ్ ఫీల్ అవుతుందని వద్దంటున్నారే కానీ మీకేం అభ్యంతరం లేదన్నమాట అంటుంది కీర్తి. అమ్మా స్వప్నసుందరి, నడవటానికే ఓపిక లేక చేస్తుంటే నీ చతుర్లేంటమ్మా? అయినా ఇదంతా దానివల్లే. అది నా దగ్గరకు వచ్చింటే నాకిన్ని పాటలుండేవా? హాయిగా దాంతో ఒళ్ళంతా రుద్దించుకొని మరీ స్నానం చేసేవాడిని. ఏం చేస్తాం, ఆ తిక్కల్ది రాదు, నువ్వెళ్ళు అంటాడు. పర్లేదు నేను హెల్ప్ చేస్తాను, మీరు కానివ్వండి అంటూ హీటర్ ఆన్ చేసింది. ఈలోపు రాజు బ్రష్ చేసి వేసుకున్న ట్రాక్ ప్యాంట్ తీసి టవల్ చుట్టుకున్నాడు. బ్రష్ సర్దిపెట్టి వెనక్కి తిరిగిన తనకి టవల్తో రాజు కనిపించేసరికి ఒళ్ళంతా ఒక్కసారిగా జలధరించింది కీర్తికి. తెల్లని మేనిఛాయలో కండలు తిరిగిన దేహంతో ఆ మన్మధుడినే తలపించేలా ఉంది అతని దేహం. కన్నార్పకుండా అతన్ని చూస్తున్న కీర్తిని చూసి చిటిక వేశాడు. దాంతో చూపు తిప్పుకుంది తను. ఏంటి అలా చూస్తున్నావు, నచ్చానా అంటూ చిలిపిగా అడిగేసరికి సీరియస్గా ఒక లుక్ ఇచ్చి అతన్ని స్టూల్ మీద కూర్చోబెట్టింది. వారం రోజులుగా బెడ్ మీదే ఉండేసరికి ఆ వెచ్చటి నీరు ఒంటిని తడుపుతుంటే హాయిగా అనిపించింది రాజ్కి. గాయం తడవకుండా తన సహాయంతో స్నానం ముగించి గదిలోకొచ్చాడు. మీరు డ్రెస్ వేసుకోండి అంటూ బయటికి వెళ్ళిపోయింది తను. షర్ట్ వేసుకోవటానికి ఎలాగో వీలులేదు కాబట్టి లూజ్గా ఉన్న ఒక టీషర్ట్ ట్రాక్ ప్యాంట్ వేసుకుని బెడ్ మీద కూర్చున్నాడు. కీర్తి బ్రేక్ఫాస్ట్ తీసుకుని వచ్చింది అతని దగ్గరికి. పక్కనే కూర్చొని తినిపిస్తుంటే తననే చూస్తున్నాడు రాజ్. ఎందుకు సార్ అలా చూస్తున్నారు అంటూ అడిగింది తను. ఏం లేదు, డబ్బులకి పనిచేసే వాళ్ళు కూడా ఇంత కేరింగ్గా చూసుకుంటారా అని రాజు అడిగేసరికి తీసుకున్న దానికి న్యాయం చేయాలి కదా సార్ అంటూ అతనికి టిఫిన్ తినిపిస్తూనే చెప్పింది. ఇంతలో రాజశేఖర్ ఆ గదిలోకి వచ్చాడు. కీర్తి లేచి నిలబడింది. ఎలా ఉంది నాన్న అంటూ రాజ్ పక్కనే కూర్చున్నారు ఆయన. Fine dad. స్నానం చేసావా? గాయం తడుస్తుంది కదరా అంటూ ఫ్రెష్గా ఉన్న అతన్ని చూస్తూనే కంగారుగా అడిగారు. గాయం తడవకుండా తను కట్టుకట్టిందిలే డాడ్, నేను స్నానం చేయడానికి కూడా హెల్ప్ చేసింది. రాజశేఖర్ ఆశ్చర్యంగా కీర్తి వైపు చూశాడు. Thanks అమ్మా, ఆడపిల్లవి కదా, ఇవన్నీ చేయటానికి ఇబ్బంది పడతావేమో అనుకున్నా. ఆరోగ్యం బాలేని మనిషి అంటే పసిపిల్లాడితో సమానం సార్, అలాంటి వాళ్ళకి ఏం చేసినా ఇబ్బంది ఉండదు అంటుంది కీర్తి. ఆయన నవ్వుతూ రాజు వైపు తిరిగాడు. నీకేం ఇబ్బంది లేదు కదా నాన్న అంటాడు. ఇలా బెడ్ మీదే ఉండటం ఇబ్బందిగానే ఉంది డాడ్, అస్సలు బెడ్ దిగనివ్వటం లేదు. ఎన్నాళ్ళిలా అంటాడు రాజ్. అది నేను చెప్తాను అంటూ గదిలోకి ఎంట్రీ ఇచ్చారు డాక్టర్ గారు. ఆ రోజు చెకప్కి వస్తున్నానని ముందే ఫోన్ చేసి చెప్పారు డాక్టర్. దాంతో రాజశేఖర్ గారు ఆఫీస్కి వెళ్లకుండా వెయిట్ చేస్తున్నారు. కమ్ డాక్టర్, చెక్ చేయండి అంటూ ఆయన పక్కకు వచ్చేసరికి డాక్టర్ రాజు పక్కనే కూర్చుని టీషర్ట్ తీయించేసి కట్లు విప్పారు. స్టిచెస్ పూడుకుని కనిపించేసరికి అమ్మయ్య నో ప్రాబ్లం, ఇంకో రెండు రోజుల్లో అంతా సెట్ అవుతుంది అంటాడు. అంటే నేను బయటికి వెళ్ళొచ్చా అని రాజ్ ఆతృతగా అడిగాడు. నో, నేను గాయం పూడుకుంది అని మాత్రమే చెప్పాను. లోపల ఇంకా పచ్చిగానే ఉంటుంది. కత్తి చాలా లోతుగా దిగింది కదా, ఆ గాయం లోపల కూడా పూర్తిగా మానిపోయే వరకు నువ్వు ఈ ఇంటి కాంపౌండ్ కూడా దాటడానికి వీల్లేదు అంటాడు డాక్టర్. అంకుల్, ఇలా నాలుగు గోడల మధ్య ఉండటం నా వల్ల కావటం లేదు. రాజ్, చిన్న పిల్లాడిలా మారం చేయకు. అసలే అటాక్ చేసిన వాడెవడో తెలియటం లేదు. ఈ టైంలో బయటికి వెళ్తానంటావేంటి? చూడమ్మా, వీడు అడుగు బయట పెట్టకుండా నువ్వే చూసుకోవాలి, సరేనా అంటూ కీర్తిని చూసి చెప్పారు. సరేనండి అంటూ తలూపింది తను. డాక్టర్, నాకు టైం అవుతుంది, ప్రాబ్లం ఏం లేనట్టేగా, నేను వెళ్ళొచ్చా అంటాడు శేఖర్. హా, మీరు వెళ్ళండి శేఖర్, ఒక ఇంజెక్షన్ చేయాలి, అది చేసి మెడిసిన్ ఇచ్చి వెళ్తాను అని డాక్టర్ చెప్పటంతో టేక్ కేర్ నాన్న అంటూ ఆయన వెళ్ళిపోయారు. బ్యాగ్ నుంచి కాటన్ తీసి స్పిరిట్లో ముంచి గాయం చుట్టూ శుభ్రం చేస్తున్నారు. ఇంకా మానని గాయం మంట పుడుతుంటే పైకి చెప్పకపోయినా అతని ముఖ కవలికల్ని బట్టి అర్థం చేసుకుంది కీర్తి. అతని బాధను చూడలేక తన కళ్ళల్లో నీళ్లు తిరిగితే తను స్వప్నవేషంలో ఉన్న విషయం కూడా మర్చిపోయి దగ్గరికొచ్చి అతని చేతిని పట్టుకుంది. తన వైపు చూశాడు రాజ్. దాచిపెట్టలేని తన కన్నీరు రాజ్ ముందు బయటపడుతున్నా ఆ క్షణం అతనికి ఊరటనిస్తూ తల నిమురుతూ నిలబడింది. డాక్టర్ కట్టు మార్చి ఇంజెక్షన్ చేసి రాజు వైపు చూశారు.
నువ్వు ఒకే చోట ఎక్కువ రోజులు ఉండలేవని మీ నాన్న కంగారు పడుతున్నాడు. కాస్త ఈ గాయం తగ్గే వరకైనా కుదురుగా ఉండు యంగ్ బాయ్. అసలే చాలా ఫ్యూచర్ ఉంది నీకు, టేక్ కేర్ అంటాడు డాక్టర్. ఓకే అంకుల్ అని అనేసరికి ఆయన నవ్వుతూ బయటికి వెళ్ళిపోవటంతో కీర్తి వైపు చూశాడు. అతని చేతిని వదిలి పక్కకు వెళ్తుంటే, ఓయ్ స్వప్నసుందరి, నాకు గాయమైతే నీ కళ్ళల్లోకి నీళ్ళొస్తున్నాయేంటి అని అడిగాడు. అదేం లేదు సార్, నేను చాలా సెన్సిటివ్, సినిమా చూసినా ఏడుస్తాను అంతే అంటుంది. హో అంతేనా, ఇంకేదో అనుకున్నాలే, నా బంగారం కూడా ఇంతే, నాకేదైనా చిన్న దెబ్బ తగిలినా విలవిలలాడుతుంది అంటాడు రాజ్. ఎందుకు సార్ మీ గురించి పట్టించుకోని అమ్మాయి కోసం ఇంతలా తాపత్రయపడతారు అంటుంది కీర్తి. మీరు ఇంత బాధపడుతున్నారని తెలుసు కదా, కనీసం చూడటానికైనా వచ్చిందా అని అడుగుతుంది. రాలేదని ఎవరు చెప్పారు అని రాజ్ అనేసరికి బిత్తరపోయింది కీర్తి. అంటే అంటుంది. తను నా హార్ట్లోనే ఉంది, ఇక్కడికి రాకపోతే ఏమైంది అని రాజ్ చెప్పేసరికి రిలాక్స్ అయింది తను. నీ దగ్గరికి రాకపోయినా నా గురించి తప్పుగా మాట్లాడటానికి కూడా ఒప్పుకోవటం లేదు. ఎందుకు ప్రణయ్ నేనంటే అంత పిచ్చి నీకు అని మనసులో అనుకుంటూ ఉంటుంది కీర్తి. కొన్ని కొన్ని ప్రశ్నలకి బయట సమాధానం వెతకూడదు, మన మనసే సమాధానం అని చెప్పాడు రాజ్. కీర్తి ఏం మాట్లాడలేదు. సరే నువ్వు టిఫిన్ తినలేదు కదా, వెళ్ళి తినరేసిరా అంటాడు. సరే అంటూ గది నుంచి బయటకు వచ్చింది తను. అంతలోనే అంజీ కంగారుగా లోపలికొస్తూ డైనింగ్ టేబుల్ దగ్గరకు వస్తున్న కీర్తి చేయి పట్టుకుని పక్కకి లాక్కెళ్ళాడు. అయోమయంగా చూసింది కీర్తి. ఏంటి భయ్యా ఏదో భూతాన్ని చూసినట్టు అలా భయపడుతున్నావేంటి? భూతమే వస్తుంది మేడం. ఎవరు? ఇంకెవరు, మీకు సవతి, నా మతి పోగొట్టే సుత్తి ఆ నిషా వస్తుంది. హా, అది ఎక్కడికి ఎందుకు వస్తుంది? రాజ్ సార్కి హెల్త్ బాగాలేదు కదా, పలకరించడానికి అనుకుంటాను, బుకే తీసుకొని వస్తుంది. ఎక్కడ మిమ్మల్ని చూస్తుందో అన్న భయంతో ఇలా పక్కకి తీసుకొచ్చాను. ఇంతలో మెట్ల మీద చప్పుడు వినిపించేసరికి తొంగి చూశారు ఇద్దరు. టైట్ టీషర్ట్, టైస్ని దాచని మినీ స్కర్ట్లో తన అందాలన్నీ కనిపించేలా రెడీ అయ్యి కళ్ళకి గాగుల్స్ పెట్టుకుని వయ్యారంగా మెట్లెక్కుతుంటే మండిపోతుంది కీర్తికి. కోపంగా బుసలు కొడుతూ అంజీ వైపు చూసింది. అది అసలు పలకరింపుకొచ్చినట్టుందా? చూడు ఎలా ఉందో, వదిలితే నా ముందే ప్రణయ్తో రొమాన్స్ చేసేలా ఉంది అంటుంది కీర్తి. అదొక ఫెవికాల్ మేడం, అతుక్కుంటే వదలదు. మీరు అవన్నీ చూడలేరు కానీ అది వెళ్ళే వరకు ఇక్కడే ఉండండి అని అంజి చెప్పిన మరుక్షణం అతని చెంప పగిలింది. చెంప మీద చేయి పెట్టుకొని తన వైపు చూశాడు. అంటే ఏంట్రా, దాన్ని మీ సార్ దగ్గరికి పంపించి నేను వాళ్ళని డిస్టర్బ్ చేయకుండా ఇక్కడే కూర్చోవాలా అంటుంది కీర్తి. అయ్యో మేడం, నేను ఆ ఉద్దేశంతో అనలేదు, మీరు ఇలా కోపం తెచ్చుకోకండి, నేనేదో ఒకటి చేస్తాలేండి, మీరు మాత్రం అక్కడికి రాకండే అంటే అదేమైనా ఎక్స్ట్రాలు చేస్తే అక్కడే దాని నెత్తి పగలగొట్టేంత ఫ్రస్ట్రేషన్లో ఉన్నారు కదా, గొడవ పడితే మీరెవరో తెలిసిపోతుంది. కాస్త శాంతంగా ఉండండి మేడం, నేను చూసేస్తాను అంటూ రాజ్ గది వైపు వెళ్ళాడు అంజీ. అప్పటికే నిషా హాయ్ రాజ్ అంటూ అతన్ని హత్తుకోవటం జరిగింది. వామ్మో, ఇది గాని కీర్తి మేడం చూసిందంటే నాకు పాడ కట్టేస్తుందిరా బాబు. ఏదో ఒకటి చేసి ఈ నిషాని పంపించేయాలి అనుకుంటూ లోపలికి వచ్చాడు అంజీ. నిషా మేడం మీరెప్పుడొచ్చారు? సార్ని ఎక్కువ డిస్టర్బ్ చేయొద్దని చెప్పారు, పలకరించి వెళ్ళిపోండి అంటాడు అంజీ. నేనెప్పుడు వెళ్ళాలో నాకు తెలుసు, ముందు నువ్వు బయటికి పో అంటుంది నిషా. అంటే మేడం వెళ్ళమని చెప్పానా, గెట్ లాస్ట్ అంటుంది నిషా. ఇదో పెద్ద జిడ్డు, వదలదు అనుకుంటూ బయటకు వచ్చేశాడు అంజీ. అప్పుడే కీర్తి పైకి వస్తూ కనిపించింది. ఏమైంది, అది వెళ్ళిందా లేదా అంటుంది. నన్నే బయటికి పొమ్మంది మేడం, దాన్ని నేను డీల్ చేయలేను కానీ ఇక మీరే రంగంలోకి దిగండి అంటాడు. అసలు ఏం చేస్తుంది ఇది అంటూ విండో దగ్గరికి వచ్చి లోపలికి చూసింది. రాజ్ని అతుక్కొని కూర్చుని ఏదో మాట్లాడుతుంది తను. రాజ్ మాత్రం ఏవో ఆలోచనల్లో మునిగిపోయాడు. కమాన్ రాజ్, నీ పక్కన నిలబడాలన్నా ఒక అర్హత ఉండాలి. నువ్వు తన అర్హతకి మించి అందలాన్ని ఎక్కించావు. కానీ చూసావా, కుక్కని సింహాసనం మీద కూర్చోబెడితే ఏమవుతుందో అదే జరిగింది. నిన్ను కాదని వెళ్ళిపోయిన దాని గురించి ఇంతలా ఆలోచించాలా? లీవ్ హర్, నీకు నేనున్నాను కదా అంటుంది నిషా. దొంగ మొహంది, నేను కొంచెం గ్యాప్ ఇచ్చానో లేదో అతుక్కుపోదామని చూస్తుంది అనుకుంటుంది. ఎనీ టైం నీకే అవసరం ఉన్నా నేను నీకు అందుబాటులోనే ఉంటాను రాజ్ అంటూ ముందుకు వంగి అతని చెంప మీద ముద్దు పెట్టేసరికి రాజ్ విసుగ్గా తన వైపు చూశాడు. స్టాప్ it నిషా, అది మా ఇద్దరికి సంబంధించిన విషయం, నువ్వు జోక్యం చేసుకుంటే బాగోదు అంటాడు. ఇంత జరిగినా దాని మీద ఇష్టం పోలేదా, అసలేముంది దానిలో అంటుంది. అది నీకు చెప్పిన అర్థం కాదులే అంటాడు రాజ్. అబ్బా ఎందుకు రాజ్ ఇలా మొండిగా ఉన్నావు? చూడు, నీకోసం పడిచచ్చే నన్ను కాదని నిన్ను కాదని వెళ్ళిపోయిన దాని గురించి ఇంతలా ఆరాటపడటం ఏం బాలేదు. ఏదో ఒకరోజు నీకే ఆ విషయం తెలిసొస్తుంది అంటుంది నిషా. నువ్వెందుకు వచ్చావు అంటాడు. అదేంటి అలా అంటావు, నీకు హెల్త్ బాగాలేదంటే నేను రాకుండా ఉంటానా? ఎలా ఉన్నావో చూద్దామని వచ్చాను కదా, ఆ పని మాత్రం చూసుకుని వెళ్ళు, మిగతా విషయాలు నీకు అనవసరం అంటాడు. ఓకే ఓకే, నీ మూడ్ బాగాలేనట్టుంది, నేను సెట్ చేయనా అంటూ రాజు మీదకి ఒరుగుతుంటే కీర్తి కోపంగా పక్కనే ఉన్న అంజీ కాలు తొక్కింది. అమ్మ అని అంజీ అరిచేసరికి ఇద్దరూ విండో వైపు చూశారు. దాంతో అంజీ నోరు మూసి పక్కకు లాక్కొచ్చేసింది. ఏంటి మేడం నా కాలు తొక్కారు? దాని పీక తొక్కాలనుంది, చూసావా ఎలా మీద పడుతుందో అంటుంది కీర్తి.
మీరు ఇలానే ఇక్కడ నన్ను బాదుతూ కూర్చుంటే అది అక్కడ రాజ్ సార్ని మెల్లిగా బుట్టలో పడేస్తుంది. ఏదో ఒకటి చేయండి అంటాడు. ఏం చేయాలి అంటూ ఆలోచనలో పడింది తను. అంతలోనే ఏదో గుర్తొచ్చి కిచెన్లోకి పరిగెత్తింది. కాఫీ కలిపి తీసుకొస్తుంటే అయోమయంగా చూశాడు అంజీ. మేడం, మీరు దానికి మర్యాదలు చేస్తున్నారా అంటాడు. చూస్తూ ఉండు నా మర్యాద ఎలా ఉంటుందో అంటూ గదిలోకి వెళ్ళింది తను. నిషా అప్పుడే రాజ్ చేతిని పట్టుకుని తన టైస్ మీద పెట్టుకుంది. రాజ్ చేతిని వెనక్కి తీసుకోబోతే గట్టిగా పట్టుకుని మత్తుగా అతని కళ్ళలోకి చూస్తుంది. అయ్యో అయ్యో, ఏంటండి మీరు చేసే పని అంటూ కీర్తి రావటంతో అయోమయంగా తన వైపు చూసింది నిషా. ముసుగులో ఉండటంతో తనని గుర్తించలేక who are you అని అడిగింది. నేను ఆయనకి కేర్ టేకర్ని, ఆయనకు అసలే ఆరోగ్యం బాలేదు, మీరేంటి మీద మీద పడుతున్నారు, దూరం జరగండి అంటుంది. హేయ్, నీ లిమిట్స్లో నువ్వుండు, నువ్వెవరు నాకు చెప్పడానికి అంటుంది నిషా. మీకేమైనా మతిమరుపుందా? ఇప్పుడేగా చెప్పాను ఆయన కేర్ టేకర్ని అని, సార్ని జాగ్రత్తగా చూసుకోవటం నా బాధ్యత అంటుంది కీర్తి. హే షటప్, నువ్వు బయటికి పో ముందు అంటూ తనని పట్టించుకోకుండా రాజు వైపు తిరిగి అతని చేతిని మళ్ళీ ముట్టుకోబోతుండగా, సరే కాఫీ తీసుకోండి వెళ్ళిపోతాను అంటూ ట్రే తన వైపుకు పెట్టినట్టే పెట్టి వదిలేసింది. అంతే, వేడి వేడి కాఫీ తన చెస్ట్ మీద థైస్ మీద పడేసరికి మంటతో అరుస్తూ పైకి లేచింది నిషా. రాజ్ కంగారుగా తన వైపు చూశాడు. ఏయ్, బుద్ధి లేదా నీకు, ఈడియట్. అయ్యో చూసుకోలేదండి, బాగా కాలినట్టుంది, అందుకే అంటారు డబ్బు పొదుపు చేయాలి కానీ ఇలా బట్టలు పొదుపు చేయకూడదు, చూడండి ఎలా కందిపోయిందో అంటూ తన కాళ్ళ వైపు చూపించింది కీర్తి. రాజ్ తనలో తానే నవ్వుకుంటాడు. You stupid, ఆ నీ సంగతి తర్వాత చెప్తాను రాజ్, నేను రేపు వస్తాను. నేను రేపు కూడా ఇక్కడే ఉంటానండి, రండి పర్లేదు అంటూ వెటకారంగా అంది కీర్తి. కాలిన చోట మంటగా ఉండేసరికి తనతో పోట్లాడే ఓపిక లేక కోపంగా చూస్తూనే బయటికి వెళ్ళిపోయింది తను. నాతోనే పెట్టుకుంటావా, ఈసారి వస్తే కాఫీ కాదు యాసిడ్ పోస్తాను అని తనలో తానే గొనుక్కుంటూ పక్కకి తిరిగింది. రాజ్ తననే చూస్తూ ఉన్నాడు. ఆ చూపుల్లో తేడా తనకు అర్థమవుతూనే ఉంది. రాజ్ ఎప్పుడైనా తనని ఆట పట్టించాలనుకుంటే అతని కళ్ళల్లో తొణికిసలాడే అదే చిలిపితనం ఇప్పుడు కనిపిస్తుంటే అయోమయంగా చూసింది. వీడేంటి ఇలా చూస్తున్నాడు, కొంపదీసి డౌట్ వచ్చిందా అనుకుంటూనే మళ్ళీ అతని వైపు చూసింది. అతని చూపుల్లో తేడా లేదు, అదే అల్లరి చిలిపితనం కనిపిస్తుంటే కంగారుగా అక్కడి నుంచి బయటికి వెళ్ళిపోయింది. రాజ్ తనలో తానే నవ్వుకుంటూ కీర్తి వెళ్ళిన వైపే చూస్తున్నాడు. నిషా బయటికి వెళ్ళిపోవటం చూసి కీర్తి దగ్గరకు వచ్చాడు అంజీ. ఏం చేశారు మేడం, ఆ నిషా రుసరుసలాడుతూ వెళ్ళిపోయింది. అందరూ కాఫీ నోట్లో పోసుకుంటారు, అది ఒంటి మీద పోసుకుందిలే అంటుంది.
ఆ? ఓహో అర్థమైందిలేండి అంటూ ఇద్దరూ ఒకరినొకరు చూసుకుని నవ్వుకుంటారు. అది సరే కానీ మీ సార్కి నా మీద ఏమైనా డౌట్ వచ్చిందంటారా? లేదే, ఎందుకలా అడిగారు? ఏం లేదు, నాకు డౌట్ వచ్చింది. డౌట్ రాకపోతే ఆశ్చర్యపోవాలి. ప్రతిదానికి అనుమానపడటం మీ ఆడవాళ్ళ జన్మ హక్కు కదా అంటాడు అంజీ. సరేలే, ఇది మళ్ళీ వస్తుందంటావా? యాక్చువల్లీ మీరిచ్చిన ట్రీట్మెంట్కి వేరే అమ్మాయి అయితే మళ్ళీ ఈ ఇంటి మొహం కూడా చూడదు. కానీ నిషాకి అలాంటివేవీ ఉండవులేండి, ఖచ్చితంగా వస్తుంది అంటాడు. రానివ్వు, ఈసారి మూతి కాలుస్తాను అంటూ మూతి తిప్పుతూ పక్కకి వెళ్ళిపోయింది కీర్తి. ఆహా, ఆడవాళ్ళంతా మిమ్మల్ని ఇన్స్పిరేషన్గా తీసుకోవాలి అనుకుంటూ అంజీ నవ్వుకుంటాడు. రాజ్ విండోలో నుంచి ఇద్దరినీ గమనిస్తూనే ఉన్నాడు. మధ్యాహ్నం రాజ్కి భోజనం తీసుకొని వచ్చింది తను. ఉదయం జరిగిన సంఘటనతో ఎక్కడ తన మీద రాజ్కి డౌట్ వచ్చిందో అన్న అనుమానంతో చూపులు అతన్ని చేరకుండానే ఏటేటో చూస్తూ భోజనం తినిపించి మందులేసి బయటికి వెళ్ళిపోయింది. రాజ్ కూడా ఏమీ మాట్లాడకపోయేసరికి అమ్మయ్య, ఏమీ డౌట్ రాలేదులే అనుకుంది. అలానే రాత్రికి కూడా భోజనం తినిపించి మందులేస్తుండగా రాజశేఖర్ వచ్చాడు గదిలోకి. రాజ్? హా డాడ్. రాజ్, నేను అర్జెంటుగా మియాపూర్ బ్రాంచ్కి వెళ్ళాలి, అక్కడ ఏదో ప్రాబ్లం అంట. It's okay dad, నేను బాగానే ఉన్నాను కదా. అది కాదురా, మీ అమ్మ కూడా ఏదో పార్టీ అని నైట్ ఇంటికి రానని చెప్పింది. నేను ఇప్పుడు వెళితే ఇంకో టూ డేస్ వరకు రావటం కుదరకపోవచ్చు. నువ్వెలా ఉంటావో ఏంటో అని నా భయం. ప్లీజ్ నాన్న, నేను వచ్చే వరకు ఇల్లు దాటి బయటికి వెళ్ళొద్దు. ఓకే డాడ్, నేను ఎక్కడికి వెళ్ళను, నన్ను చూసుకోవటానికి తనుందిగా, నో ప్రాబ్లం, మీరు వెళ్ళిరండి అంటాడు రాజ్. అమ్మయ్య, నిన్ను ఈ పరిస్థితిలో వదిలేసి వెళ్తున్నానని కోపం తెచ్చుకుంటావేమో అనుకున్నాను రా. కోప్పడితే మాత్రం నేను కోరుకున్నది దక్కదు కదా డాడ్, మీరు వెళ్ళక తప్పదు, నాకు ఇవన్నీ అలవాటే అంటాడు. సరేరా, జాగ్రత్త, ఏదైనా అవసరమైతే అంజితో చెప్పు. స్వప్న అంటూ తనని పిలిచేసరికి దగ్గరికి వచ్చింది. నీ మీద నమ్మకంతో వీడిని వదిలెళ్తున్నా, ఇల్లు దాటి వెళ్ళనివ్వకు, సరేనా? అలాగే సార్, నేను చూసుకుంటాను. ఓకే బాయ్ నాన్న అంటూ రాజ్ నుదుటి మీద ముద్దు పెట్టి బయటికి వెళ్ళిపోయారు. రాజు మంచం మీద వాలేసరికి కీర్తి జాలీగా అతని వైపే చూస్తూ కూర్చుంది. రాజశేఖర్ వెళ్ళిన కాసేపటికి రాజ్ ఫోన్ రింగ్ అయింది. ఫోన్ కీర్తి పక్కనే ఉండటంతో అందులో వాళ్ళ అమ్మ ఫోటో చూసి సార్ మీ అమ్మగారు అంటూ ఫోన్ ఇస్తుంటే నువ్వే లిఫ్ట్ చేసి నిద్రపోయాడని చెప్పు అని రాజ్ చెప్పేసరికి సరే అంటూ ఫోన్ లిఫ్ట్ చేసింది తను. హా మేడం చెప్పండి. రాజ్ భోజనం చేశాడా? మెడిసిన్ వేసుకున్నాడా? హా చేశారు మేడం, ఇప్పుడే మందులు వేసుకొని పడుకున్నారు. లేపమంటారా? వద్దులే, నేను నైట్ ఇంటికి రావటం కుదరదు, వాడిని జాగ్రత్తగా చూసుకో సరేనా? సరే మేడం అంటూ ఫోన్ కట్ చేసి రాజు వైపు చూసింది. ఏంటి అని కళ్ళెగరేశాడు. మీ అమ్మగారు నైట్ ఇంటికి రారంట, మిమ్మల్ని జాగ్రత్తగా చూసుకోమని చెప్పారు అంటుంది. రాజు విరక్తిగా ఒక నవ్వు నవ్వి విండో వైపు చూస్తూ కూర్చున్నాడు.
ఎవ్వరూ లేని నా పరిస్థితి ఏంటో, అందరూ ఉన్నా వీడి పరిస్థితి కూడా అంతే. ఉన్నా లేనట్టే. డబ్బుంటే ఏ సమస్య ఉండదు అనుకుంటారు, కానీ అన్నీ ఉన్నా ప్రేమ లేని జీవితం చాలా బాధాకరం అని మనసులోనే అనుకుంటూ ఆలోచనలో మునిగిపోయింది కీర్తి. ఓయ్ స్వప్నసుందరి అని రాజు పిలిచేసరికి ఆలోచనల నుంచి తేరుకుని అతని వైపుకు చూసింది. ఏంటి తెగ ఆలోచిస్తున్నావు? మీరు మీ పేరెంట్స్ని బాగా మిస్ అవుతున్నారు కదా అని అడుగుతుంది. నా కోసం సమయం కేటాయించలేని బిజీ లైఫ్లు వాళ్ళవి. కాదని నాతో టైం స్పెండ్ చేయమని చెప్పలేను. ఎందుకంటే డాడీకి బిజినెస్ వ్యవహారాలు ముఖ్యం, మామ్కి తన స్టేటస్ నిలబెట్టుకోవటం ముఖ్యం. నాకు అలవాటైపోయిందిలే. కీర్తి మౌనంగా ఉండిపోయింది. అది సరే, ఉదయం నిషా మీద చాలా కోపం వచ్చినట్టుంది నీకు, ఎందుకు అంటాడు. ఆ అది అంటే మిమ్మల్ని ఊరికే డిస్టర్బ్ చేస్తుంటే మందలించాను అంతే సార్ అంటుంది. ఓహో, మరి కాఫీ ఎందుకు వంపేశావు? ఏం మాట్లాడుతున్నారు సార్, నేనేమీ కావాలని వంపలేదు, ఏదో చేయి జారింది అంతే. ఆహా, చేయి జారింది, ఓకే అంటాడు. ఏంటి ఇలా అడుగుతున్నాడు? వెంటనే టాపిక్ డైవర్ట్ చేయాలి అనుకుంటూ, సార్ ఆ అమ్మాయి మీ గర్ల్ ఫ్రెండా అని అడుగుతుంది కీర్తి. కాదు, నా ఎక్స్ అంటాడు. ఎలా చెప్తున్నాడో చూడు, అదంత వయ్యారాలు పోతుంటే ఏమీ అనలేదు అంటే ఈయన గారికి ఇంకా ఆవిడ గారి మీద ఇదున్నట్టుంది అనుకుంటుంది. ఏంటి ఎక్కడో కాలుతున్నట్టుంది అని రాజు అడిగేసరికి, అవును నా కడుపు కాలుతుంది ఆకలితో, పోయి తినొస్తాను, తమరు హ్యాపీగా పడుకోండి అంటూ విసురుగా అక్కడి నుంచి బయటికి వెళ్ళిపోయింది కీర్తి. రాజ్ నవ్వుకుంటూ విండో వైపు చూశాడు. కాసేపటికి కీర్తి భోజనం చేసి వచ్చింది. రాజు ఇంకా నిద్రపోకుండా విండో నుంచి చందమామని చూడటం గమనించి విండో దగ్గరికి వెళ్ళి కర్టెన్ క్లోజ్ చేయబోతుంటే రాజు వద్దని చెప్పాడు. ఎంతసేపు చూస్తారు సార్, మనకిష్టమైన వాటిని ఎంతసేపు చూసినా తనివి తీరదు అంటాడు. అలా అని రాత్రంతా చూస్తూ కూర్చుంటారా ఏంటి? తను మాట్లాడుతుండగానే గాలికి విండో గట్టిగా క్లోజ్ అవ్వటంతో భయంతో బిగుసుకుపోతూనే వెనక్కి తిరిగింది. గాలి వీస్తున్నట్టుంది, ఉండండి విండోస్ క్లోజ్ చేస్తాను అంటూ ఆ విండో క్లోజ్ చేసి మరో విండో క్లోజ్ చేయటానికి పక్కకు వెళ్ళింది. కర్టెన్ సర్దుతూ విండోస్ దగ్గరికి లాగి క్లోజ్ చేసేసరికి వెనక నుంచి రా చేతులు తనని చుట్టేశాయి. అంతే, తన గుండె వేగం పెరగడంతో శరీరంలో వణుకు మొదలైంది. విడిపించుకోవాలి అన్న ఆలోచన కూడా లేకుండా స్తబ్దుగా నిలబడిపోయింది. రాజ్ తనని గమనిస్తూనే తన మొహానికున్న ముసుగు తీస్తుండగా తేరుకున్న కీర్తి కంగారుగా అతని నుంచి దూరం జరిగింది. కానీ అప్పటికే తన ముసుగు తొలగి ఆ స్కార్ఫ్ రాజ్ చేతిలో ఉండిపోయింది. అతని వైపు తిరగకుండా స్కార్ఫ్ కోసం చేయి చాచింది. రాజ్ తన చేతిని పట్టుకుని దగ్గరికి లాక్కునేసరికి బిత్తరపోయి అతన్ని చూస్తూ ఉండిపోయింది.
ఏంటి నాతోనే దాగుడు మూతలాడుతున్నావా అంటూ చెదిరిన తన జుట్టుని సరిచేస్తుంటే తలదించుకొని ఎలా కనిపెట్టావు అని అడిగింది. పిచ్చి కీర్తి, నీ గాలి తగిలినా నాకు ఊపిరాడదే, అంత మైకం కమ్ముతుంది. అలాంటిది నా పక్కనే ఉంటూ నాకు సేవలు చేస్తుంటే కనిపెట్టలేనా? సరేలే ఏదో కష్టపడుతున్నావు కదా అని సైలెంట్గా ఉన్నాను. కానీ ఉదయం నిషా వచ్చినప్పుడు నీ పాటలు చూడాలి, భలే తమాషాగా అనిపించింది. కీర్తి మూతి బిగిస్తూ రాజు నుంచి దూరం జరగబోతుంటే దగ్గరికి లాక్కున్నాడు. ఓయ్ గాయముంది మర్చిపోయావా, వదులు అంటుంది. నీ కౌగిట్లో ఉంటే ఆ నొప్పి కూడా తెలియదు బంగారం అంటాడు. సోపేసింది చాలే, నేనేమి ఆ నిషాలా నీ మాటలకి పడిపోయే రకాన్ని కాదు అంటుంది. అబ్బా దాని టాపిక్ మధ్యలో తీసుకురాకు, అయినా నేనొద్దని వెళ్ళిపోయావు కదా, మళ్ళీ ఎందుకు వచ్చావు అంటాడు. ఏమో నాకే తెలీదు, నువ్వు ఇలా గాయంతో పడుంటే నా మనసు ఆగలేదు. మదర్ దగ్గర అడ్రస్ తీసుకుని వచ్చేశాను. విచిత్రం ఏంటంటే ఇక్కడ నా జాబ్ పోయిన తర్వాత చచ్చినా మళ్ళీ ఈ సిటీలోకి అడుగు పెట్టకూడదు అనుకున్నాను. కానీ నీకోసం మళ్ళీ ఇక్కడికే రావాల్సి వచ్చింది అంటుంది. రాజు సంతోషంగా తన కళ్ళలోకి చూస్తూ తనని హత్తుకున్నాడు. తననెంత మిస్ అయ్యాడో ఆ కౌగిలి తెలియజేస్తుంటే కీర్తి కూడా అతన్ని హత్తుకుంది. నన్ను వదిలి వెళ్ళకే, నువ్వు లేని నన్ను ఊహించుకోవటానికి కూడా భయంగా ఉంది, ప్లీజ్ కీర్తి అని అతని కన్నీళ్లు తన భుజాలను తాకేసరికి కీర్తి అతని మొహాన్ని దోసిల్లోకి తీసుకుని కళ్ళు తుడిచింది. నేను తప్పు చేశాను, దానికి ఇంకే శిక్ష అయినా విధించు, భరిస్తాను. కానీ నేనొద్దని మాత్రం చెప్పొద్దు. నువ్వు నా నుంచి దూరం అవుతున్న క్షణం ఈ ఊపిరి ఆగిపోతే బాగుంటుంది అనిపించింది. ప్రణయ్ అంటూ అతని నోటికి చేతిని అడ్డం పెట్టి అతన్ని హత్తుకుంది. నాతోనే ఉంటావు కదా అని రాజు అడిగేసరికి ఊ అంటూ తలూపింది తను. అలా కాదు, నాకు ప్రామిస్ చెయ్యి అంటూ రాజు అడిగిన మరుక్షణం కాళ్ళు పైకెత్తి తన పెదవులని అతని పెదవులతో ముడివేసింది. కాసేపటికి అతని నుంచి పెదవులు వేరు చేస్తూ కళ్ళల్లోకి చూసింది కీర్తి. కోపంతో నీకు దూరం అవ్వాలనుకున్నానే గాని అది నా వల్ల కాదని ఆ క్షణమే అర్థమైంది ప్రణయ్. నాకు ఊహ తెలిసిన తర్వాత నాకు దక్కిన ప్రేమ, నేను కోరుకున్న ప్రేమ నువ్వు మాత్రమే. దాన్ని నిలబెట్టుకోవాలనే ఆశతోనే తిరిగొచ్చాను అంటుంది. రాజ్ నవ్వుతూ తనని చుట్టేశాడు. అప్పటి వరకు అతను పడిన బాధంతా తన కౌగిలిలో మాయమైపోతుంటే వదిలితే ఎక్కడ కలలా మారి దూరం అయిపోతుందో అన్న భయంతో ఆ రాత్రంతా తనని చుట్టుకునే నిద్రపోయాడు. ఇన్ని రోజులు దూరమైన అతని స్పర్శలో కీర్తి కూడా అతని కౌగిట్లో ఒదిగిపోయి ప్రశాంతంగా నిద్రపోయింది. ఆ తర్వాత కట్ చేస్తే ఉదయాన్నే అంజీ సార్ అంటూ గదిలోకి వచ్చేసరికి రాజ్, కీర్తి ఒకరి కౌగిట్లో ఒకరు నిద్రపోతూ కనిపించారు. అంతే, నోరెళ్ళబెట్టి చూస్తూ అక్కడి నుంచి బయటకు వచ్చేశాడు. ఇద్దరూ ఒకటైపోయారా?
నిన్న ఈవిడగారు చేసిన పనికి సార్కి డౌట్ వచ్చే ఉంటుందిలే. అమ్మయ్య ఒక గొడవ వదిలింది అనుకుంటూ మెట్లు దిగుతున్న అంజికి ఛాయ లోపలికొస్తూ కనిపించేసరికి గుండెలు జారిపోయాయి. అమ్మో, ఇప్పుడు ఈవిడగాని వాళ్ళిద్దరిని అలా చూసిందంటే ఇంకేమైనా ఉందా అని కంగారు పడుతూనే ఆవిడకెదురొచ్చి నమస్తే మేడం అంటూ విష్ చేశాడు. రాజ్ నిద్రలేచాడా? హా లేచారు మేడం, స్నానం చేస్తున్నారు, ఈలోగా మీరు కూడా ఫ్రెష్ అయ్యి రండి అంటాడు. హా బాగా అలసిపోయాను, ఫ్రెష్ అయ్యి వస్తాను, బ్రేక్ఫాస్ట్ రెడీ చేయించు అంటూ ఆవిడ గదిలోకి వెళ్ళిపోయింది. అంజీ రిలాక్స్గా ఊపిరి తీసుకుంటూ రాజ్ గదిలోకి పరిగెత్తాడు. వెనక్కి తిరిగి నిలబడి సార్ సార్ అని పిలిచేసరికి ఇద్దరికీ మెలకు వచ్చింది. కీర్తి తనున్న పొజిషన్ చూసుకుంటూ కంగారుగా బెడ్ దిగింది. ఏంటి సార్ ఇది, ఎవరైనా చూసారంటే కొంపలు అంటుకుంటాయి. మీరు కూడా ఏంటి మేడం? అది మెలకు రాలేదంజీ గారు. మేడం వచ్చేసారా? హా వచ్చారు, ఆవిడ చూసుంటే కొంప కొల్లేరయ్యేది. రేయ్ ఊరికి టెన్షన్ పడకు, నేను చూసుకుంటా కదా. కీర్తి నువ్వు వెళ్ళి ఫ్రెష్ అయ్యిరా. సరే అంటూ తను బయటికి వెళ్ళిపోయింది. రాజ్ రిలాక్స్గా బెడ్ రెస్ట్ కానుకొని తనలో తానే నవ్వుకుంటూ అంజీ వైపు చూశాడు. Thanks Anji అంటాడు. ఎందుకు సార్? కీర్తిని ఇంట్లోకి తీసుకొచ్చినందుకు. నేనేమి తీసుకురాలేదు, తాను వచ్చిన రోజు మీ అమ్మగారు నాన్నగారు మీ విషయంలో గొడవ పడుతున్నారు. దాంతో ఆవిడకి విషయం అర్థమై మిమ్మల్ని చూసుకోవటానికి ఇక్కడే ఉండాలని ఫిక్స్ అయ్యారు. నేనేదో మాట సహాయం చేశాను అంతే అంటాడు. అది చాలు, ఇక మళ్ళీ తనని చూడలేనేమో అనుకున్నాను. కానీ సార్, మీరు ఇలా ఆవిడతో క్లోజ్గా ఉంటే మీ ఇంట్లో వాళ్ళకి డౌట్ వస్తుంది, కాస్త జాగ్రత్తగా ఉండండి. సరే ట్రై చేస్తాను అంటాడు రాజ్. ఏంటి ట్రై చేస్తారా? ఈయన వాలకం చూస్తుంటే ఏదో పెంట చేసేలానే ఉన్నారు, నేనే జాగ్రత్తగా ఉండాలి అనుకుంటాడు. కరెక్ట్ అంజీ, వాళ్ళకి మా విషయంలో డౌట్ రాకుండా నువ్వే చూసుకో అంటాడు. హా ఎప్పటి వరకు సార్ ఇలా? నేను రికవరీ అయ్యే వరకు మేనేజ్ చెయ్యి, ఆ తర్వాత ఏం చేయాలో నేను చూసుకుంటాను. తప్పుతుందా, ఇక నుంచి నాకు దినదిన గండమే అనుకుంటూ అక్కడే కూలబడ్డాడు అంజీ. మరి ఆ తర్వాత ఏం జరిగిందో నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాం. ఎంతో ఇంట్రెస్టింగ్గా ఉండే ఈ స్టోరీ నెక్స్ట్ పార్ట్స్ కోసం ఈ వీడియో లైక్ చేసి మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.